నమస్తే, welcome to our channel. ప్రస్తుతం మనతో independent researcher and spiritual scientist Anil Raju గారు ఉన్నారు.
Anil Raj.
వారితో మాట్లాడదాం. సార్ నమస్తే అండి.
నమస్తే.
సార్, ఇది యాక్చువల్లీ ఫస్ట్ టైం నేను వినడం ఈ word independent researcher and spiritual scientist అనే వర్డ్ నేను వినడం కొత్త. స్టార్టింగ్ అసలు ఏంటి సార్ ఇది, దీని గురించి చెప్పండి.
అంటే బేసికలీ నేమ్ ఏదైతే independent research and spiritual scientist అనేది ఈ నేమ్ని నేనే నేనే యూజ్ చేస్తున్నాను.
ఓకే,
అంటే బేసికలీ ఏంటి అంటే చాలామంది రీసెర్చర్ అనే పేరు విన్నారు, లేదా సైంటిస్ట్ అనే పేరు.
అవును, సైంటిస్ట్ అనేది వింటాం. అవును.
అంటే ఈ జర్నీ నేను స్టార్ట్ చేసింది అప్రాక్సిమేట్ ఇప్పుడు టూ థౌజండ్ త్రీ నుంచి మనం చూస్తే నియర్లీ ట్వంటీ వన్ ఇయర్స్ నేను అనేది రీసెర్చ్ చేశాను అన్నమాట. ఆ రీసెర్చ్ మీద
అంటే దేని మీద రీసెర్చ్ చేశారు మీరు?
అంటే రీసెర్చ్ అనేది ఇప్పుడు చూడండి, ఏ రీసెర్చ్కే కానివ్వండి దేనికైనా కానీ ఒక ఇన్సిడెంట్ అనేది ఒక సక్సెస్ఫుల్ ఎండింగ్ ఉండాలని కూడా ఒక బ్యాడ్ ఫేస్తోనో లేకపోతే బ్యాడ్ ఇన్సిడెంట్స్తో స్టార్ట్ అవుతుంది.
అంతే, అవును.
అయితే ఎప్పుడైతే టూ థౌజండ్ త్రీలో మా కజిన్ బ్రదర్ ఎవరైతే చనిపోయారో ఫిఫ్త్ డిసెంబర్ టూ థౌజండ్ త్రీలో, అక్కడ ఏమనిపించింది అంటే బేసికలీ హాస్పిటల్లో ఏమన్నారంటే ఆయన బతుకుతారని చెప్పింది.
ఓకే.
అయితే సో కాల్డ్ న్యూమరాలజీ కానీ ఆస్ట్రాలజీ, హోమాలు, మనం పూజలు ఇవన్నీ చేసిన వాళ్ళు కూడా బతుకుతారని చెప్పింది. కానీ మా అన్న చనిపోయారు. అది ఎలా చనిపోయాడు అనేది ఇంతమంది సైన్స్ని నమ్మిన వాళ్ళు కూడా బతుకుతారని చెప్పారు, స్పిరిచువలిజంని నమ్మిన వాళ్ళు కూడా బతుకుతారు. మళ్ళీ మా అన్న ఎలా చనిపోయాడు ఆ ఒక్క మైండ్లో నాకు ఉండి ఒక వన్ వీక్ ఆలోచిస్తే ఒక సాధు నాకు నేను మాట కలిశాను. అంటే ఈ ప్రాబ్లంకి సొల్యూషన్ ఎలా అని నేను ఆలోచిస్తుంటే ఒక సాధు నాకు కనబడ ఆయన చెప్పిన ఒక వర్డ్ ఏంటంటే, మనం ఎవరైతే మనిషిని చూస్తామో మనం ఫిజికలే చూస్తాం, కానీ ఒక మనిషి అంటే mental, physical, emotional and spiritual, ఈ నాలుగురు కలిస్తేనే ఒక మనిషి. అంటే నేను మళ్ళీ ఇది ఎలా తెలుసుకోవాలి అని అంటే ఆయన ఏమన్నాడు అంటే, చెప్పే బాధ్యత నాది, తెలుసుకునే బాధ్యత నీది అని.
ఓకే.
అంటే అప్పుడు నా డిగ్రీ ఫస్ట్ ఇయర్ వదిలేసి, అంటే ఆ తర్వాత ఇక్కడ డైవర్ట్ అయ్యి నేను ఇలా నేర్చుకోవడం అంటే బేసికలీ ట్వంటీ వన్ ఇయర్స్ జర్నీలో నియర్లీ అక్షరాలు ఒక థర్టీ ల్యాక్స్ నుంచి ఫార్టీ ల్యాక్స్ నేను ఖర్చు పెట్టి నేను ఒక ఫార్టీ టు ఫిఫ్టీ థెరపీస్ నేర్చుకున్నాను. అంటే approximate thirty to forty therapies నేర్చుకున్నాను.
ఓకే.
అంటే ఒక మనిషిని ఎలా మనము వాళ్ళ సక్సెస్నే కానివ్వండి ఎలా ఎలా చూడాలి అంటే
అంటే ఆ థెరపీస్ ఏంటో చెప్తా కొన్ని మాకు చెప్పగలరా?
అంటే అంటే మనం బేసికలీ ఇప్పుడు చాలా మంది చూడ ఒక మనిషి గురించి తెలుసుకోవాలంటే ఇప్పుడు ఫిజికల్ అనేది ఏంటి అంటే హెల్త్కి సంబంధించి మన బాడీ, అది ఎవరికైనా కనపడింది. ఇప్పుడు మెంటల్ అనేది ఏంటంటే మన బ్రెయిన్కి సంబంధించింది, ఎమోషన్ అనేది అంటే మన మైండ్కి సంబంధించింది, అదే స్పిరిచువల్ అంటే మన సోల్కి సంబంధించి.
సోల్కి సంబంధించింది.
ఇవన్నీ మనకు ఒక్క దగ్గర రాదు. అయితే ఇవి నేర్చుకోవాలంటే మనం ఇంతమంది దగ్గర ఆల్ ఓవర్ ఇండియా ఒక ట్వంటీ ఫైవ్ టు ఒక థర్టీ గురువుస్ దగ్గర మనం నేర్చుకొని ఈ థెరపీస్ అన్ని నేర్చుకొని దీనివల్ల అందరికి ఎలా ఉపయోగించవచ్చు అనే ఒక ఉద్దేశంతో నేను independent researcher and spiritual scientist అనే దాంతో నేను ఇంట్రడ్యూస్ అవుతున్నాను.
ఓకే.
అయితే ఇక్కడ ఏంటంటే రీసెర్చ్ అనగానే మనకి చాలా మంది ఏదైనా ఇష్యూ రాగానే అది ఇది ఇంతే అని మనం అక్కడనే ఆగిపోతాం. అయితే రీసెర్చర్ అనే అంటే ఏంటంటే ఏదైనా ఇప్పుడు మీరు ఎవరినైనా అడగండి, ఇప్పుడు చాలా మంది ఏంటంటే ఏమైనా అనగానే ఇది నో లేదు అంటే నో అనేస్తారు, అంటే వాళ్ళకి తెలియకపోతే నో.
ఏదైనా చెప్పంగానే నో అంటారు. అవును.
అయితే ఒక రీసెర్చర్ ఎలా ఆలోచిస్తారంటే నో అనే కాకుండా ఆయన ఏమంటాడంటే కేఎన్ఓడబ్ల్యూ అంటే నో, ఏదైనా తెలుసుకున్నాక అది లేదని చెప్పండి, అంతేగాని ఇప్పుడు నాకు తెలియదు నాకు నచ్చలేదు కాబట్టి నో అంటే అది కాదు.
అది లేదు అని కాదు, అంటే నాకు తెలియదు కాబట్టి అది లేదు అని కాదు, దాని గురించి తెలుసుకుని అసలు ఉందో లేదో తెలుసుకున్నప్పుడు నో అని చెప్పండి అని.
హా హా
ఓకే,
అది చేయాలి అంటే ఫస్ట్ నేను తెలుసుకోవాలి, అంటే అలా నా మైండ్ స్టార్ట్ అయింది.
అవును, కరెక్ట్.
ఇప్పుడు స్పిరిచువల్ సైంటిస్ట్ అంటే మన మన పూర్వీకులు ఎవరైతే ఋషులు, యోగులు, మునులు, సాధువులు, సంత్ వీళ్ళందరూ మనకి ఎంతో జ్ఞానం అనేది మన స్పిరిచువలిజంలో ఇచ్చే వెళ్ళారు. అది మనకి తెలియక అంటే ఇప్పుడు ఆస్ట్రాలజీ అని, న్యూమరాలజీ అని, పామిస్ట్రీ ఎన్నో విధాలు మనకి ఇచ్చి మన ప్రాబ్లమ్స్ సాల్వ్ అయ్యేవి. అది మనం కొంతమందికి తెలియక దాంట్లో కూడా మనం రీసెర్చ్ చేసి అది ఒక కామన్ పర్సన్కి ఎలా యూస్ అవుతుందో, అంటే మీ మీ లైఫ్లో మీరు సక్సెస్ కాదానికి ఇవి మనం యూస్ చేస్తే బాగుంటుంది. అయితే నేను సైంటిస్ట్ లాగా వీటిలో స్పిరిచువలిజంలో రీసెర్చ్ చేసిన కాబట్టి అయితే నేను ఈ రీసెర్చ్కి సంబంధించిన టైం ఇయర్సే కానివ్వండి లేకపోతే మనీయే కానివ్వండి దానికి independent researcher and spiritual scientist అనే ఒకటి దాంతో నేను ముందుకు రావడం జరిగింది.
okay.
దీని మీనింగ్ ఏంటంటే independent researcher and spiritual scientist అలా.
అంటే ఇప్పుడు మీరు కొన్ని రీసెర్చ్ చేశాను అంటే ఒక మనిషి ఎలా వెళ్ళాలి లేకపోతే ఎలా సక్సెస్ వస్తుంది అనేది ఆల్రెడీ మన పూర్వీకులు ఇచ్చారు అనేది మీరు చెప్తున్నారు.
అవునండి
దాన్ని కరెక్ట్గా మళ్ళా ఎలా వెళితే ఆ మనిషి సక్సెస్ వస్తుంది అనేది నేను మీరు మీరు రీసెర్చ్ చేశాను అన్నారు. అంటే ఇప్పుడు మీరు ఒక మనిషిని చూస్తే లేకపోతే అతని డేట్ ఆఫ్ బర్త్ ఇస్తే అతని గురించి చెప్తారా, మీరు ఇలా వెళితే ఇలా సక్సెస్ వస్తుంది, లేకపోతే ఈ వే కాదు, మీరు ఎంచుకున్న వే ఇది, ఇది కాదు వేరే వే అనేది మీరు చెప్తారా నాకు? ఎవరికైనా చెప్తారా అండి?
సార్. బేసికల్లీ నేను న్యూమరాలజీలో వచ్చి నియర్లీ మీ టూ థౌజండ్ సెవెన్లో నేను న్యూమరాలజీ అనేది కంప్లీట్ చేసాను, ఎగ్జామ్ అనేది కంప్లీట్ చేసి పాస్ అయ్యి నేను వచ్చాను అనమాట. కానీ టూ థౌజండ్ సెవెన్లో నేను న్యూమరాలజీ చేసిన, నేను టూ థౌజండ్ ట్వంటీ టూలో నేను యూట్యూబ్లో రావడం జరిగింది.
ఓకే.
అంటే ఈ గ్యాప్ తీసుకునే కారణం ఏంటి అంటే సోకాల్డ్ న్యూమరాలజిస్ట్ అని చాలామంది, లేదా కొన్ని మనం బుకిష్ నాలెడ్జ్తోని కొంతమంది న్యూమరాలజీ పేరు మీద చెప్పడం వల్ల చాలా మందికి ఒక కరెక్ట్ గుడ్ రిజల్ట్స్ రాకపోవడం, ఇంపాక్ట్ అనేది నెగిటివ్ రావడం జరిగింది. ఇప్పుడు అవి తప్పు అని చెప్పాలన్నా కూడా మళ్ళా స్టడీ చేయాలి.
అయితే నేనేం చేశానంటే ఒక టెన్ టు ఫిఫ్టీన్ ఇయర్స్ దాంట్లో కూడా రీసెర్చ్ చేసి ఏదైతే తప్పులు లేదా దాంట్లో ఏమైనా ప్లస్ ఉందా అవన్నీ తెలుసుకోవడానికి టైం పట్టింది. ఇప్పుడున్న న్యూమరాలజిస్ట్లా ఒక సర్టిఫికేట్ తీసుకొని ఎగ్జామ్ రాసి పాస్ అయ్యి తర్వాత న్యూమరాలజీ చేసింది నేనే అండి. నేను ఇండియన్ కౌన్సిల్ ఆఫ్ ఆస్ట్రాలజికల్ సైన్స్లో నేను న్యూమరాలజీ విత్ పామిస్ట్ ఎగ్జామ్ రాసి పాస్ అయినా.
ఓకే.
అయితే ఈ న్యూమరాలజీ అనేది ఇప్పుడు మనం ఇప్పుడు ఫ్యూచర్ ఇన్ ఫ్యూచర్లో మన న్యూమరాలజీ మీద ఇన్ డీటెయిల్గా మనం చెప్తాము ఎలా అనేది.
షూర్.
ఇంకా దీంట్లో ఎన్నో డౌట్స్ ఉంది చాలా మంది.
అవునండి.
ఒక కామన్ పర్సన్కి న్యూమరాలజీతోని మనం ఎలా బెనిఫిట్ చేయొచ్చు, దాంతో పాటు మల్టిపుల్ టెక్నిక్స్ అంటే కన్ఫ్యూజన్ లేకుండా క్లారిటీగా, అంటే ఒక మామూలు ఒక నియర్లీ ఒక చిన్న పిల్ల ఒక సెకండ్ థర్డ్ క్లాస్ అంటే వాళ్ళకు కూడా అర్థమయ్యే పద్ధతిలో చెప్పాలనేది నా ప్రయత్నం అన్నమాట.
రైట్.
అది బాగుంటుందని నా ఉద్దేశం.
అవును.
ఏంటంటే అందరికీ క్లారిటీ ఉండాలి, కానీ ఇంతమంది వచ్చి ఇంతమంది వచ్చి అన్ని కన్ఫ్యూజ్ చేసి ఇప్పుడు ఒకరు చెప్పింది ఇంకొకరికి కరెక్ట్ అయితలేదు.
కన్ఫ్యూజన్ ఉండకూడదు.
కన్ఫ్యూజన్స్ వల్ల ఎంతో ఇన్ఫర్మేషన్ యూట్యూబ్లో వస్తుంది, కానీ కన్ఫర్మేషన్ ఏది? ఇప్పుడు ఎవరైనా వ్యాలిడ్గా ఇది ఇది జరుగుతుంది అలా అనేది దాన్ని చెప్పాలన్నా ఫస్ట్ మనం స్టడీ చేయాలి. అది నా మెయిన్ మోటో. అలా మనం ముందుకు రావడం జరిగింది. నేను చెప్పేది ఏంటంటే ఇది నా ఫస్ట్, అంటే రెడ్ టీవీలో నేను రావడం ఇది ఫస్ట్ కాబట్టి మీరు నన్ను సార్ ఇది ఇంత మంచి యూస్ఫుల్ కంటెంట్ అందరు చేద్దామని మీ ఒక మంచి ఉద్దేశంతో నేను ఇది నా ఫస్ట్ ఇంటర్వ్యూ.
అవును. అవును.
అయితే నా ఉద్దేశం కూడా ఎవరైతే ఈ ఈ వీడియో చూస్తున్నారో తప్పకుండా ఇది వాళ్ళకి హండ్రెడ్ పర్సెంట్ యూస్ అవుతుంది. ఇంకోటి ఫ్యూచర్కి వచ్చే అన్ని ఎపిసోడ్స్ని దయచేసి జాగ్రత్త చూసి మీరు నోట్స్ కూడా మంచి తయారు చేసుకొని మీరు మీ లైఫ్ సక్సెస్ కాదానికి ఇది ఉపయోగపడుతుందని నా ఉద్దేశం.
అంటే వాళ్ళకి ప్రాబ్లం వస్తే ఇంకొకరి దగ్గరికి వెళ్ళక్కర్లేదు, వాళ్ళే సొల్యూషన్ మీరు చెప్పే ఇన్ఫర్మేషన్లో ఉంటుంది కాబట్టి వాళ్ళే సొల్యూషన్ తీసుకోవచ్చు అంటారు.
అంటే న్యూమరాలజీ వైజ్ అంటే మనం ఉండదు, ఇప్పుడు అన్ని న్యూమరాలజీలనే ఉండదు.
అదే న్యూమరాలజీ వైజే అంటున్నాను నేను.
ఇప్పుడు మీకు హెల్త్ ప్రాబ్లం ఉంది, హెల్త్ ఇష్యూస్ ఉంది, దానికి కూడా ఎలా ఇప్పుడు మనం మన థింకింగ్ థాట్ గురించి మనం ఏం యూజ్ చేయవచ్చు, ఇప్పుడు మన ఎమోషనాలిటీ గురించి ఇప్పుడు చాలా మందికి ఇప్పుడు క్వారల్స్ అవుతుంది, ఫ్యామిలీలో డిస్టర్బెన్స్ వస్తుంది, ఎందుకు అనేది అన్ని న్యూమరాలజీ ఇవి ఎలా అనేది ఒక సిస్టమాటిక్ పద్ధతి అంటే ఏంటి అనేది నేను మీకు సీక్వెన్స్గా చాలా సింపుల్గా చెప్పాలనేదే నా కోరిక.
రైట్. అందరికీ అర్థమయ్యే రీతిలో చెప్పాలి అనుకుంటున్నారు.
తప్పకుండా.
రైట్, ఇదే రైట్ అండి. మీరు అన్నట్టుగా అందరికి ఈ న్యూమరాలజీ ప్రకారంగా ఎటువంటి ప్రాబ్లమ్స్కి ఎటువంటి సొల్యూషన్స్ అనేది ఒక సిరీస్ ద్వారా పెడదామన్నారు. సో అలాగే మీరు చేసిన డిగ్రీస్ గురించి కానీ మీరు చేసిన రీసెర్చ్ గురించి కానీ చాలా చక్కగా చెప్పారు. ధన్యవాదాలండి.